Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, తంత్ర సాధకులు బ్రహ్మశ్రీ subhash sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమమ్మ.
గురుగారు, జూన్ 6 అమావాస్య శని జయంతి కూడా ఉంది.
అవునమ్మా,
ఆ రోజు ప్రత్యేకత చెప్పి ఆ రోజున అందరూ ఎలా వినియోగించుకుంటే అందరికీ మంచి జరుగుతుంది. ముఖ్యంగా ఏదైనా ప్రాబ్లం ఉంటే తీరే అవకాశం ఉందా?
తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. శని జయంతి వైశాఖ మాసంలో జయంతులే ఎక్కువగా వస్తాయి, అంటే పుట్టినరోజులే ఎక్కువగా వస్తాయి, దైవానికి సంబంధించినటువంటి పుట్టినరోజులు ఎక్కువగా వస్తుంటాయి. ఈ శని జయంతి అనేటటువంటిది పరమ పవిత్రమైనటువంటి రోజు. అందులోనూ గురువారము రావడము, రోహిణీ నక్షత్రయుక్తంగా రావడము, వృషభ రాశితో కలిసి రావడం అనేటటువంటిది పరమ పవిత్రమైనటువంటి రోజుగా భావన చేసుకుంటాము. ఈ శని జయంతి అనేటటువంటిది శని వైశాఖ మాసమునందు ఈ యొక్క అమావాస్య, వైశాఖ అమావాస్య రోజు జన్మించినటువంటి తిథి కాబట్టి ఆ రోజున రోహిణీ నక్షత్రం కూడా కలిసి రావడం అనేటటువంటిది, గురువారం రావడం అనేటటువంటిది చాలా అదృష్ట యోగాన్ని వైశాఖ మాసంలో అదృష్ట యోగాన్ని సూచిస్తుంది.
వైశాఖ మాసంలో మరి
మనిషి యొక్క కర్మ ఫలితాన్ని దూరం చేసుకోవడానికి ఇది చాలా అరుదైనటువంటి రోజుగా భావన చేసుకోవాలి. ఎందుకంటే కొన్ని కొన్ని తిథులు, వార నక్షత్ర ముహూర్త యోగ కరణాలు అనేటటువంటివి మనిషి ఉపయోగించుకునే విధంగా చాలా అరుదుగా వస్తూ ఉంటాయి, అతి తక్కువగా వస్తూ ఉంటాయి. అలా వచ్చినప్పుడు దానిని మనం సరిగ్గా యూటిలైజ్ చేసుకుంటే గనక మనిషి ఉన్నతమైనటువంటి స్థితిలో అధిరోహించేటటువంటి అవకాశము దాని ద్వారా కలుగుతుంది. ఎందుకంటే ఒక మనిషిని ఉన్నత స్థానంలో కూర్చోబెట్టగలిగేటట్టు అతి మహత్తరమైనటువంటి పురుష యోగం ఏదైనా ఉంది అని అంటే అది వార నక్షత్ర ముహూర్త యోగములే మనిషిని ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో కూర్చోబెడుతుంటాయి. కనుక ఈ యొక్క శని జయంతి అనేటటువంటిది గురువారం వచ్చింది కాబట్టి ఏలినాటి శని ప్రభావం ఉన్నటువంటి వారు, అర్ధాష్టమ శని ప్రభావం ఉన్నటువంటి వారు, అలాగే జన్మస్థానంలో శని ఉన్నటువంటి వాళ్ళు, దశాప్రకారంగా శని దశ నడుస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీలైనంత వరకు ఈ గురువారం అమావాస్య రోజున వీలైనంత వరకు శనీశ్వరుడికి ప్రత్యేకమైనటువంటి అర్చనాది కార్యక్రమాలు కానివ్వండి, పూజాది క్రతువులు కానీ చేయించుకోండి. అలాగే శనికి సంబంధించినటువంటి తిలహోమ తంత్రము అనేటటువంటిది ఒకటి ఉంటుంది. ఆ తిలహోమ తంత్రాన్నైనా సరే ఆ రోజున చేయించుకోండి. వీలైనంత వరకు మీ దగ్గర ఉన్నటువంటి అర్చకులకు తిలహోమ తంత్రము అని చెప్పండి, వాళ్ళు చేయిస్తారు. లేదు అది కూడా కుదరదు అని అంటే గనక ఆ రోజున ఒక పుణ్యక్షేత్రం గురించి చెప్తాను. గురువారం వచ్చింది కాబట్టి, అందులోనూ రోహిణీ నక్షత్రయుక్తంగా కూడుకొని వచ్చింది కాబట్టి వీలైతే గానగాపూరికి వెళ్ళి అక్కడ amavasya రోజు ఒక్కరోజు నిద్ర చేసి రండి. ఎందుకంటే గానగాపూరు క్షేత్రం amavasya పౌర్ణిమలకు పెట్టినటువంటి పేరు. అందులోనూ గురువారము దత్తాత్రేయుడి యొక్క వారమే రావడం పరమ పవిత్రమైనటువంటి రోజు. ఇక నాకు జాతకం లేదండి, నాకు జీవితంలో ఎంతో మంది దగ్గర నేను చూయించుకున్నాను, అయినా నాకు కష్టాలు తీరడం లేదు అని అనుకున్నటువంటి వాళ్ళకు ఇది ఒక మహత్తర అవకాశంగా తీసుకుని వెళితే గనక వాళ్లకు ఆఫ్టర్ లైఫ్ బిఫోర్ లైఫ్ అన్నట్టుగా వాళ్ళ జీవితం చేంజ్ అయిపోతుంది. ఇది నేను చెప్పినటువంటిది కాదు, సాక్షాత్తు జగద్గురు ఆదిశంకరాచార్యులు చెప్పినటువంటి మాట. ఎప్పుడైతే గురువారం amavasya వచ్చినటువంటి వారం వైశాఖ మాసం ఉంటుందో ఆ వారము నాడు గానగాపూరు క్షేత్రానికి వెళ్ళినటువంటి వారు తమ జీవిత కాలంలో ఉన్నటువంటి కష్టములన్నీ పటాపంచలు అయిపోయి జీవితకాలంలో అదృష్ట యోగాన్ని, సుఖాన్ని, భోగాన్ని అనుభవించేటటువంటి మహద్భాగ్యం కలుగుతుంది అని ఆ పరమ పవిత్రమైనటువంటి జగద్గురు ఆదిశంకరాచార్యులు చెప్పినటువంటి అంశం ఇది. కాబట్టి ఆ రోజున దీనికి జాతకంతో సంబంధం లేదు. మీకు ఏదైనా కష్టం ఉంది, నష్టం ఉంది, లేదు నాకు జాతకం ఉంది, ఎంతమంది దగ్గరికి వెళ్ళినా నాకు అస్సలు పని కావడం లేదు, నేను ఎంతో పైసలు ఖర్చు పెట్టాను, ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టాను అని అనుకునేటటువంటి వాళ్ళు ఈ యొక్క శని జయంతి నాడు ఆ రోజున గానగాపూరు క్షేత్రానికి వెళ్ళి దత్త దర్శనం చేసుకుని ఆ దత్తుని యొక్క సన్నిధానంలోనే ఆ amavasya అంతా గడిపేసి మరునాడు లక్ష్మీవారమైనటువంటి శుక్రవారం మళ్ళీ మీ ఇంటికి బయలుదేరి మీ ఇంట్లో అడుగు పెట్టండి. దాని ద్వారా అదృష్ట యోగము, శుభయోగము, లక్ష్మీ యోగము, అఖండ లక్ష్మీ ప్రాప్తి మీకు తప్పకుండా కలుగుతుంది. ఇది యొక్క సనాతన ధర్మంలో ఉన్నటువంటి రహస్యమైనటువంటి కీలకమైనటువంటి ఒక తంత్రము. కనుక ఈ రకమైనటువంటి విధానాన్ని అలవాటు చేసుకున్నటువంటి వారు తప్పకుండా వాళ్ళు అదృష్ట యోగవంతులవుతారు అనేటటువంటిది దీని ద్వారా చెప్పవచ్చమ్మా.
ఒకవేళ అందరూ గానకాపురం వెళ్ళలేకపోతే ఇంట్లో ఏం చేసుకోవాలి గురు?
ఇంట్లో ఏదైనా చేసుకోవాలి అని అంటే గనక ఈ యొక్క కాకులు ఉంటాయి కదా, మనం భోజనం చేసే ముందు కాస్త అన్నం తీసుకొని కాకులకు పెట్టండి. లేదు కాకులు కూడా లేవు అని అనుకుంటే గనక నువ్వులతో చేసినట్టు బెల్లము, నువ్వులు ఈ రెండిటిని కలిపి శనీశ్వరుడికి నైవేద్యంగా పెట్టండి. దగ్గరలో దేవాలయాలు ఉంటే మీ నవగ్రహాలలో శనీశ్వరుడు ఉంటాడు. ఆ శనీశ్వరుడికి వీలైనంత వరకు నువ్వులు, ఆ తర్వాత బెల్లముతో చేసినటువంటి లడ్డూలను శనీశ్వరుడికి నైవేద్యంగా పెట్టండి. అలా చేసినా కూడా శని యొక్క ప్రభావం తగ్గుతుంది. ఆయన పుట్టినరోజు ఆయన పేరు మీదుగా ఏది చేసినా కూడా మనకు కలియుగంలో కలి ప్రభావం తగ్గిపోయి, శని యొక్క ప్రభావం తగ్గిపోయి మనకు కొన్ని అదృష్ట యోగాలు కాలానుగుణంగా కలిసి వచ్చేటటువంటి అవకాశాలు దీని ద్వారా కలుగుతాయి. ఇప్పుడు శని జయంతి అంటే శనీశ్వరుడు పుట్టినటువంటి రోజు. ఆ రోజున ఏం చేస్తాం? ఇప్పుడు మనిషి పుట్టినటువంటి రోజున ఏం చేస్తాం? నలుగురికి పిలిచి భోజనాలు పెడతాము, వీలైతే కేక్ కట్ చేస్తాము, వీలైతే మనము ఒక 10 మందికి సహాయ సహకారాలు ఇస్తాము. మరి కొంతమంది డబ్బు ఉన్నటువంటి వాళ్ళు ఆ చెద్దర్లు, రగ్గులు అవి ఇవి పంచుతూ ఉంటారు, వస్త్రదానం చేస్తూ ఉంటారు.
అవును.
అంటే ఒక మనిషి పుట్టినరోజుకే అంత చేస్తే కర్మకారకుడైనటువంటి శని యొక్క జయంతి రోజున మనం ఎలాంటి కర్మలు చేస్తే మనము పాపాన్ని పోగొట్టుకుంటాము అనేటటువంటి విచక్షణా జ్ఞానంతో మీరు ఆలోచన చేసి మీకు ఇష్టం వచ్చినటువంటి పుణ్యకార్యం చేయండి. అది దైవిక పరంగా ఉండేటటువంటి కార్యం చేయండి. ఎందుకంటే ఈ లోకంలో, ఈ ప్రపంచంలో జ్ఞానమున్నటువంటి జీవి ఏదైనా ఉంది అంటే అది కేవలం మనిషి మాత్రమే. మీకు భగవంతుడు మేధాశక్తిని ఇచ్చాడు, ఆలోచించే జ్ఞానాన్ని ఇచ్చాడు. మీకు ఏది మంచి ఏది చెడు అనేటటువంటి విచక్షణా జ్ఞానం మీ అందరికీ తెలుసు. కనుక నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఆ రోజున శని జయంతి ఏం చేస్తే మన కర్మ ఫలితాన్ని పోగొట్టుకోవచ్చు, నాకున్నటువంటి అనుభవంతో, నాకున్నటువంటి జ్యోతిష పరిజ్ఞానంతో ఈ ఫలానా ఈ ప్రదేశానికి వెళ్ళండి, ఈ పుణ్యక్షేత్రానికి వెళ్ళడం ద్వారా కర్మ ఫలితం కొద్దిగా దూరం అవుతుంది అని చెప్పా. నేను చెప్పింది కాకుండా మీకు నచ్చింది, పుణ్యము అని అనిపించింది, అరే ఇది చేస్తే మనకు బాగుంటుంది, 10 మందికి సహాయం అందుతుంది అనుకునే ఏ పనినైనా మీరు చేసుకోండి. దాని ద్వారా మీకు తప్పకుండా అదృష్ట యోగము, లాభయోగం కలుగుతుందమ్మా.
కర్మను తప్పించుకునే తిథులు అప్పుడప్పుడు మాత్రమే వస్తాయి కాబట్టి.
చాలా అరుదుగా వస్తాయి.
అవును.
కర్మ అనేటటువంటిది మనిషిని పుట్టినప్పటి నుండి, ఈ భూమి మీదికి వచ్చినప్పటి నుండి నువ్వు కట్టెలపై పాన్పుపై వెక్కేంత వరకు కర్మ నిన్ను వెంటాడుతూనే ఉంటుంది. కనుక ఆ కర్మ ఫలితాన్ని పోగొట్టుకోవాలి, తొలగించుకోవాలి అంటే ఇలాంటి పుణ్యమైనటువంటి తిథులు చాలా అరుదుగా వస్తాయి. మళ్ళీ సంవత్సరానికి కానీ రావు. ఈ సంవత్సర కాలంలో పడేటటువంటి కష్టాన్ని నువ్వు దూరం చేసుకోవాలంటే ఈ పుణ్యతిథి నాడు నేను చెప్పినట్టు చేయు. లేదు నీకు ఏది మంచి అనిపిస్తే అది నువ్వు ఆచరణ చేసుకో. దాని ద్వారా అదృష్టయోగము, కర్మ ఫలితం నువ్వు తప్పకుండా పొందుతారు.
ఓకే గురుగారు, నమస్తే.
శ్రీమా.